హలో అండి. ఎటువంటి రుబ్బే పని లేకుండా అండ్ టమాటాలని ఎండబెట్టే పని లేకుండా టమాటా పచ్చడి చేసుకుందామా? ఇదైతే టెన్ టు ఫిఫ్టీన్ డేస్ అయితే పక్కా స్టోరేజ్ ఉంటుందండి. చేసుకున్నాక టూ డేస్ తర్వాత నుంచి దీన్ని ఫ్రిడ్జ్లో పెట్టుకుంటాం అనుకుంటే ఇది ఫిఫ్టీన్ టు ట్వంటీ డేస్ అనేది చాలా బాగా నిల్వ ఉంటుంది. అండ్ టేస్ట్ కూడా ఏమాత్రం తగ్గదు. మీరు ట్రై చేసి చూడండి. ఇన్స్టాంట్ ఫిఫ్టీన్ మినిట్స్లో ఇది రెడీ చేసేసుకోవచ్చు. చాలా బాగుంటుంది. ఫస్ట్ అయితే ఒక ప్యాన్ తీసుకోండి. అందులో అయితే కొంచెం ఆయిల్ వేసుకోండి. నేను చూపిస్తున్నాను కదా టమాటాలు, మీకు ఎన్ని కావాలంటే అన్ని టమాటాలు తీసేసుకోండి. ఇలా పొడుగ్గా కట్ చేసి వేసామనుకోండి చాలా మంచిగా మగ్గుతాయి. ఈ అందులోనే కొంచెం చింతపండు కూడా వేసేయండి. ఇది ఓన్లీ నూనెలోనే మగ్గుతాయి కాబట్టి ఆయిల్ అనేది కొంచెం ఎక్కువగా పోసుకోండి, బాగుంటుంది. ఇవి కొంచెం పసుపు వేసుకోండి అందులోనే. ఇప్పుడు సాల్ట్ ఇవేమి వేయనక్కర్లేదు. వీటిని చాలా బాగా కొంచెం ఎక్కువగా మరి మగ్గనించాలి. అందులోకి కొంచెం వెల్లుల్లి రెబ్బలు కూడా వేసుకోండి. ఇవి కొంచెం సేపు ఒక ఫైవ్ టు టెన్ ఒక ఫైవ్ మినిట్స్ అయితే పడుతుంది. మీరు హై ఫ్లేమ్లో కూడా పెట్టుకొని ఉంచవచ్చు. కాకపోతే మధ్య మధ్యలో గరిటెతోటి కలుపుతూ ఉండండి, ఈజీగా అంటుగంటిపోతాయి టమాటాలు కదా. సో అప్పటికప్పుడు కలుపుతూ ఉండండి గరిటెతోటి. చూసారు కదా మొత్తం మగ్గేసరికి ఇలా అయిపోయింది మెత్తగా మిక్చర్. బట్ మొత్తం మెత్తగా కాకుండా కొంచెం టమాటా పీసెస్ లెక్క కూడా ఉంచుకోండి, తినేటప్పుడు క్రంచీగా బాగుంటుంది. ఇది కొంచెం ఇది అంతా అయిపోయిన తర్వాత మిక్చర్ని కొంచెం గోరువెచ్చ అయ్యేదాకా ఉంచి అందులో ఒక కప్పు కారం తీసుకోండి. ఒక కప్పు కారానికి హాఫ్ కప్ సాల్ట్ తీసుకుంటే కరెక్ట్గా సెట్ అవుతుంది. మీరు కారం ఎక్కువ తినాలంటే తినే వాళ్ళైతే కారం కొంచెం ఎక్కువ వేసుకోండి, మీడియం అయితే కొంచెం సాల్ట్ సరిపడా వేసుకుంటే సెట్ అయిపోతుంది. ఇవి వేసాం కదా, ఈ రెండింటిని మిక్స్ చేసేయాలి. ఫుల్గా మిక్స్ చేసేస్తే మొత్తం ఆ మొత్తం చట్నీ అంతా ఒక కలర్ రెడ్ కలర్కి వచ్చేస్తుంది. చూస్తున్నారు కదా, చాలా అంటే చాలా బాగుంటుందండి ఈ ఈ టమాటో పచ్చడి. మీరు కూడా ట్రై చేయండి. టైం అనేది చాలా సేవ్ అవుతుంది. మనం ఎటువంటి టమాటాలను ఉడికించి ఎండబెట్టే అవసరం లేదు. అండ్ ఇది చాలా టైం టేకింగ్ ప్రాసెస్ కూడా కాదు కాబట్టి చాలా తొందరగా అయిపోతుంది. అప్పటికప్పుడు ఇన్స్టాంట్గా పెట్టుకోవచ్చు. మా అత్తయ్య గారు అయితే మా ఇంట్లో బాగా చేశారు. మా అత్తయ్య స్టైల్లో చేశాను నేను కూడా. చూసారు కదండి, నాదైతే కరెక్ట్గా సెట్ అయిపోయింది ఉప్పు కారం. ఇప్పుడు ఇందులోకి కొంచెం పోపు వేసుకుందామండి. పోపు కోసం ఒక చిన్న కడాయి తీసుకొని అందులో కొంచెం ఆయిల్ వేసుకోండి. పోపు గింజలు వేసుకోండి, కొంచెం ఆవాలు, జీలకర్ర, కొంచెం పచ్చిశనగపప్పు ఇవి ఉంటాయి కదా అవి వేసుకోండి. అండ్ ఎండుమిర్చి మీరు ఆల్రెడీ కారం వేసారు కాబట్టి it's optional, వేసుకుంటే వేసుకోండి, కొంచెం లుకింగ్ వైజ్ బాగుంటుంది. అండ్ కొంచెం కరివేపాకు వేసుకొని పోపు అయితే వేసేసేయండి. ఇలా వేసిన పోపుని మనం ఏదైతే రెడీ చేసుకున్నామో టమాటో పచ్చడిని అందులో కలిపేసుకోండి. చూడటానికి కూడా బాగుంటుంది, తిన్నా కూడా చాలా బాగుంటుంది. ఈ టమాటా పచ్చడి అయితే మీరు కంపల్సరీ ట్రై చేయండి. చాలా అంటే చాలా బాగుంటుంది. టైం కూడా చాలా సేవ్ అవుతుంది. మన దగ్గర టమాటాలు ఎక్కువ ఉన్నప్పుడు ఇలా చేసామంటే కొంచెం డిఫరెంట్ టేస్ట్ వస్తుంది, చాలా మటుకు బాగుంటుంది. వేడి వేడి అన్నంలో తిన్నారంటే ఇంకా బాగుంటుంది. మీ పిల్లలకు కూడా రుచి చూపించండి. కొంచెం పుల్లగా కారంగా ఉంటుంది కాబట్టి టమాటా పచ్చడిని పక్కగా. Please like my video, please subscribe my.